Hi friends, welcome to my channel. ఈరోజు లోకల్ మక్క కంకులతో మక్క గారెలు చేసుకుందాం. ముందుగా ఐదు మక్క కంకులను తీసుకొని ఒలుసుకొని పక్కకు పెట్టుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక ఎల్లిగడ్డ వేసి నాలుగైదు మిరపకాయలు, ఒక రెండు ఉల్లిగడ్డలు, ఒక టేబుల్ స్పూన్ పసుపు, టేబుల్ రెండు టేబుల్ స్పూన్ల జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ నువ్వులు, half tablespoon all mix masala, one tablespoon పచ్చి ధనియాల పొడి, వన్ టేబుల్ స్పూన్ వేగిన ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి, చిటికెడు మెంతి పొడి, వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. తర్వాత ముందుగా ఒలిసి పెట్టుకున్న మక్కలను కొన్ని కొన్ని తీసి మిక్సీలో వేసి మిక్సీ పట్టుకోవాలి.
ముందుగా పట్టి పక్కకు పెట్టుకున్న కారాన్ని తీసి అందులో వేయాలి. పిడికెడంత కొత్తిమీర వేసి, ఒక రెండు మూడు కరివేపాకు రెమ్మలు వేసి, రెండు టేబుల్ స్పూన్ల జీలకర్ర వేసి, వన్ టేబుల్ స్పూన్ సోడా వేసి కలుపుకోవాలి. తర్వాత స్టవ్ మీద మూకుడు పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా నూనె పోసుకోవాలి.
నూనె వేడయ్యాక పిండి ముద్దను తీసి ఒక కవర్ మీద వేసుకొని అరిసెలాగా ఒత్తుకొని నూనె వేడయ్యాక వేసుకోవాలి. అటు ఇటు రెండు వైపులా బ్రౌన్ కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చాక తీసి ప్లేట్లో వేసి
అంతే ఫ్రెండ్స్, తినడం మొదలు పెడితే ఇక ఆపనే ఆపరు.
సర్వ్ చేసుకోవడమే.
ఒక్కసారి చేసి చూడండి, చాలా బాగుంటుంది. Thank you for watching. నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.